లక్ష్మీ నరసింహస్వామి 3 వారాల నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. మా కందుకూరులో దగ్గరగా ఉన్న malakonda కొన్ని అనివార్య కారణాల వల్ల కుదరలేదు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఫైనల్గా ఈరోజు కుదిరింది. నాకు తోడుగా మా బాలస్వామి కూడా వచ్చాడు. స్వామి మాలేసుకున్నాడు కాబట్టి దేవుణ్ణి దర్శించాలని స్వామి కూడా వచ్చాడు. నేను స్వామి అలా సరదాగా malakonda దాకైతే వెళ్తున్నాము. చూసారుగా ఇక్కడ ఈరోజు శనివారం రోజు మాత్రమే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంటారు. మిగతా రోజుల్లో అయితే ఎవరు ఉండరు. సో ఎవరైనా లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఎవరైనా ఉంటే శనివారం మాత్రం ఇక్కడ malakondaను అయితే విజిట్ చేయండి. ఇక ఇక్కడ స్వామివారు వచ్చి శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం malakonda. ఇది కందుకూరు పామూరు మధ్యలో అయితే ఉంటుంది malakonda. ఇక్కడ పైకి వెళ్ళడానికి ఈ ద్వారము, ఇంతకుముందు నార్మల్ మెట్లుగానే వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు పైకి వెళ్ళే ముఖద్వారం ఇది.
అగస్త్యముని ఇక్కడ తపస్సు చేస్తుంటే ఒక కాంతి రూపంలో జ్వాలా నరసింహస్వామి ఇక్కడ వెలిశారని,
శ్రీ మహాలక్ష్మి జ్వాలా నరసింహస్వామి ఇద్దరు కలిసి కొండ మీద వెలిశారని అక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ మ్యాటర్ ఉంది మొత్తం. అక్కడ కొద్దిగా ఓపికగా ఒక 5 నిమిషాలు అక్కడ నించొని మొత్తం మ్యాటర్ అయితే చదవండి.
కేవలం వారంలో ఒకరోజు మాత్రమే స్వామి మనకి దర్శనమిస్తారు. మిగతా రోజుల్లో టెంపుల్లో ఒక పూజారి తప్ప ఎవ్వరూ ఉండరు.
స్వామిని దర్శించుకునేందుకు శనివారం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు జనాలు. మామూలుగా అయితే నైటే అక్కడ స్టే చేస్తారు. స్టే చేసి మార్నింగ్ 5 గంటలకు దర్శనం స్టార్ట్ అయింది. ఫస్ట్ దర్శనానికి అందుకోవాలని చాలామంది అయితే మ్యాక్సిమం పొద్దున్నే వెళ్ళడానికి ట్రై చేస్తుంటారు. కానీ దగ్గర వాళ్ళు ఏంటంటే సర్లే సాయంత్రం వెళ్దాము తీరిగ్గా అని అనుకుంటారు. మాలాగా నేను మా స్వామి సాయంత్రం 4 గంటలకు వెళ్ళాము. అక్కడ కొండపైకి పిల్లలకి ఇప్పుడు సమయం 4 అయింది. చూసారుగా ఎంతమంది ఉన్నారో.
కేవలం ఒక శనివారం మాత్రమే స్వామి భక్తులకి దర్శనమిస్తారని, మిగిలిన రోజులు ఋషులు మునులు స్వామిని సందర్శించేందుకు, అదే స్వామికి సేవ చేసుకేందుకు ఇక్కడికి వస్తారని అక్కడ స్థల పురాణం అయితే చెప్తుంది. మనం ఫస్ట్ గోపురం నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్లో మనకి గోమాత గోశాల కనిపిస్తుంది. అక్కడ ఒక దండం పెట్టేసుకొని ఏదన్నా అక్కడ ఉంటారు కదా గోమాత చుట్టూ తిరిగే వాళ్ళు, అలా కూడా ఉంటారు. దాని తర్వాత తలనీలాలు ఇచ్చే వాళ్ళకి ఇది తలనీలాలు ఇచ్చి ఫస్ట్ తలనీలాలు ఇవ్వాలి. తలనీలాలు ఇచ్చిన తర్వాత పక్కనే స్నానాలు చేసేది కూడా ఉంటుంది. స్నానాలు చేసేసేయండి ఇక్కడ ఈ ప్రదేశంలో స్నానాలు చేసేసేసి ఇక్కడి నుంచి వెళ్తే మనకి స్టార్టింగ్లోనే కనిపిస్తుంది ఇక్కడ చిన్న temple. యాక్చువల్లీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడే వెలిశారని చాలామంది చెప్తుంటారు. ఇక్కడ వెలిశారు. తర్వాత పైన మాత్రం ఉండేది ఇక్కడ చూసారుగా, కింద విగ్రహాలు, రాళ్ళు, పైన నార్మల్ విగ్రహం ఉంటుంది వెలిచారు.
ఫస్ట్ లక్ష్మీ నరసింహస్వామి
దాని తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కాళ్ళు చేతులు మంచినీళ్ళు మొత్తం ఫ్రీ వాటర్. ఇక్కడ పెయిడ్ దర్శనం 100 రూపాయలు పర్ హెడ్. ఫ్రీ దర్శనం అంటే బాగా లేట్ అయిపోతుంది.
స్వామి లెఫ్ట్లో
పెయిడ్ దర్శనం అంటే కొద్దిగా త్వరగా అవుతుంది, ప్లస్ గర్భగుడిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది పెయిడ్ దర్శనానికి.
ఉచిత దర్శనానికి దారి, పెయిడ్ దర్శనానికి అటు,
తెలిసిందే ఇది, ఎక్కడైనా జరిగేదే ఇది. ఫ్రీగా వెళ్ళే వాళ్ళకి బయట నుంచే, డబ్బులు పెట్టే వాళ్ళకే లోపల గర్భగుడిలో.
ఇదే షార్ట్ కట్ ఇక్కడ.
ఇది ఆ గుడి యాజమాన్యం చేసే ఇది విధానం. ఇది చాలా
చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానానికి దారి కింద ఉంటుంది. కింద శివయ్య ఉంటాడు. శివయ్యను కూడా ఒకసారి దర్శించుకొని పైన వచ్చి అమ్మవారు ఉంటారు, అమ్మవారిని కూడా దర్శించుకోవాలి. ఇలా అక్కడ కనిపిస్తుంది కదా తెల్లగా, దాంట్లో శివయ్య ఉంటారు.
ఈ లోకాన్ని తన కంటితో శాసిస్తున్న శివయ్య, హరహర మహాదేవ శంభో శంకర.
ప్రాబ్లం లేకుండా ఉంటుంది ఆ పురుగుల వల్ల. తులసి ఎక్కడ ఉంటే విష్ణుమూర్తి అక్కడ ఉంటారు.
ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న కుంట, అది కోనేరు ఇక్కడ malakondaకి. ఇక్కడ ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు లాగుంది. ఇంతకుముందు భక్తులు ఎవరన్నా వస్తే ఇలా ఈ దారి కింద కిందకు వచ్చేసి దాంట్లో స్నానాలు చేసేసి దేవుణ్ణి దర్శించుకునేవాళ్ళు. ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు, అందుకే కుంట బాగా మురికి అయిపోయింది. చాలామంది కొండ మీదే పొంగళ్ళు అయితే పెట్టుకోవటం జరుగుతుంది. అది ఈ ప్లేసే అనమాట. ఈ ప్లేస్లోనే పొంగళ్ళు పెట్టేసుకొని ప్రశాంతంగా పంచేదారు లేదా వాళ్ళే తినేసుకొని కుటుంబ సభ్యులకు మిగిలింది ఇంటికి తీసుకెళ్ళే. ఆలయ చరిత్ర ఒక 2 నిమిషాలు చేసుకొని ఇది మొత్తం చదివేస్తే గుడి మ్యాటర్ మొత్తం క్లియర్గా ఉంటుంది. ఇక ఇట్లా కిందకి వెళ్ళి అక్కడ లెఫ్ట్ తీసుకుంటే మెట్లు ఉన్నాయి కదా, మెట్లు ఎక్కి వెళ్తే ఇలా పైకి వెళ్తే అమ్మవారు ఉంటారు. అమ్మవారు ఏంటంటే స్వామివారి మీద ఆగ్రహంతో అంటే బాగా కోపంతో వచ్చేసి అక్కడ ఒక రాయి ఉంటుంది. ఆ రాయిని ఆమె కనిచూపుతోనే 2 ముక్కలుగా చేసేసారు. చేసేసరికి ఆ 2 ముక్కలుగా అయిపోయింది. అలా నడుచుకుంటా అమ్మవారు పైకి వెళ్ళిపోయి ఇక అక్కడ సెలైపోయారు. స్వామికే తప్పలేదు, మనం ఎంత అల్పమానవులం. అందుకే భార్యలతో కాస్త జాగ్రత్తగా ఉండండి, లటకన నోరు జారద్దు, ఎందుకు పస్తులు ఉంటారు, అది మ్యాటరు. ఇంకా అలా నడుచుకుంటా కింద శివయ్యని దర్శించుకున్న తర్వాత పైన అమ్మవారు ఉంటారు. అమ్మవారి కాడ కూడా దర్శించుకోవాలి, మెయిన్ అనమాట అమ్మవారు. జనాలు చాలామంది ఉంటారు అమ్మవారి దగ్గర, స్వామివారి దగ్గర. ఇక అమ్మవారు ఇదిగో ఇదే కనిపిస్తుంది కదా ఈ రాయి, ఈ రాయి ఆమె కంటి చూపుకే 2 ముక్కలు అయిపోయిందంటే అసలు మామూలు విషయం కాదు, అమ్మవారి పవర్ అది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ సందు ఉంది కదా, ఈ సందు గుండా అమ్మవారు పైకి వెళ్ళి సెలైపోయారు, అది ఓకే. బట్ ఇక్కడ ఈ సందులో సన్నగా ఉన్న వాళ్ళకి లావుగా ఉండే వాళ్ళు కూడా టైట్ అవుగా ఉంటుంది, అంటే ఇరుకుగా వెళ్తుంటారు అనమాట. అక్కడ ఎలా ఎవరైనా సరే క్రాస్గా వెళ్తుండాలి. అదే ఇక్కడ ఒక మిస్టీరియల్ అనమాట, ఎందుకు అనేది తెలియలేదు. చాలామంది అయితే ఈ పాయింట్ ఆఫ్ వ్యూని పట్టుకుంటారు. అంటే మనకి తెలీదు, చెప్పిన పురాణం చెప్తుంది ఇది. అక్కడ వెళ్ళిన వాళ్ళు జన.
ఇక పైకి వచ్చేసిన తర్వాత అమ్మవారు పైన మనకి రోడ్డు మీద మామూలుగా కందుకూరు పామూరు వెళ్ళేటప్పుడు పైన ఒక గోపురం కనిపిస్తుంది కొండ మీద, అది ఈ గోపురమే. పైన పూర్తిగా ఇంకా ఇంతే పైన టాప్లో ఉంటారు అమ్మవారు, కింద స్వామివారు. ఆ స్వామి మీద అలిగి పైకి వచ్చేసి పైనే ఉండిపోయారు, ఇంక కిందకి వెళ్ళలేదు పాపం స్వామి పిలిచిన. ఫ్యామిలీ కష్టాలు స్వాములకు కూడా తప్పలేదు. కొండపై నుంచి వ్యూ మాత్రం వేరే లెవెల్గా ఉంటుంది, మొత్తం గ్రీనరీ, చుట్టూ గ్రీనరీ. ఇక ఇదంతా కనిపించేదంతా temple, మొత్తం temple. ఈ temple ఎలా అంటే పోయే కొద్దీ పోయే కొద్దీ డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నారు. యాక్చువల్లీ ఇంతకు ముందు అయితే అసలు ఇంత లేదు. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా బ్లూ రేకులు, అవి కొద్ది వరకే ఉండేవి. అవి అలా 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 భక్తులకి ఇబ్బంది కలగకుండా ఏ గవర్నమెంట్ అయినా వచ్చినా కానీ ఆ గవర్నమెంట్ ఖచ్చితంగా గుడి డెవలప్మెంట్ కోసం అయితే తమకు తోచినంత సహాయం చేస్తుంది. చేయటం వల్లే గుడి బాగా డెవలప్ అవుతుంది. ప్రజలు కూడా రావడం ఎక్కువైపోతుంది. ఉండే కొద్దీ ఉండే కొద్దీ ప్రజలు రావడం ఇంకా ఎక్కువైపోతుంది. అది మాకు ఇక్కడి నుంచి చూస్తే ఆ ఊరికి దగ్గరగానే ఉంది రాళ్లపాడు ప్రాజెక్ట్. చాలామందికి తెలిసే ఉండేది. రాళ్లపాడు ప్రాజెక్ట్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా వానలు పడ్డాయి కదా, ప్రాజెక్ట్ కూడా బాగా నిండిపోయింది. చేపలకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండండి, చాలా ప్రమాదం, నీళ్ళతో పోటీ కాదు. ఇక దర్శనం పూర్తి అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ కిందకు వచ్చేసిన తర్వాత అప్పుడు అయిపోయింది అనుకోవద్దు, ఇప్పుడే మొదలైంది
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
<laughs> డైలాగ్ ఉంది కదా.
అమ్మవారి గుడి పూర్తయిన తర్వాత కిందకి
ఇక కిందకు వచ్చిన తర్వాత కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా దర్శనం చేసుకోవాలి.
ఇలా అమ్మవారి గుడి ఇక్కడ నుంచి ఇలా వచ్చేసిన తర్వాత ఇలా వస్తే కిందకి ఇక్కడ వీరభద్ర స్వామి గుడి లోపల ఇక్కడ దండం పెట్టేసుకొని మళ్ళీ ఇలా ఇలా కిందకి వెళ్తే కింద శివాలయం ఇంకొకటి ఉంది, అక్కడ కూడా దర్శించుకోవాలి. ఈ రోడ్డు కావాలనుకుంటే నడిచి వెళ్ళే వాళ్ళకి ఇది కిందకి వెళ్ళిపోయింది పూర్తిగా. మనం ఫస్ట్ స్టార్టింగ్లో చూసాం కదా, అక్కడ దాకా ఇది ఇంకా ఇట్లా మెట్లు. లేదు ఇవే వద్దు అనుకుంటే వేరేగా కొత్త వే ఒకటి వేశారు, అది కూడా చూపిస్తా కొంచెంసేపు ఆగి. ఇలా ఇలా చాలా కిందకి వెళ్ళాలి కొద్దిగా నడుచుకుంటా.
ఫస్ట్ నుంచి భక్తులకి పైకి వచ్చే మార్గం ఇది. భక్తులు చాలా క్రిటికల్గా కూడా ఉంటుంది దారి. దారి ఎమ్మిటి మన కోతులు ఉంటాయి, ఏదన్నా చేతిలో పట్టుకొని వెళ్ళే వాళ్ళు వెళ్ళొద్దు.
అది కాదు,
శివాలయం వచ్చేసాం మనం. శివాలయంకి చాలా కిందకి రావాలి, ఒక ఆల్మోస్ట్గా ఒక 100 మెట్ల కిందకి దిగితే శివాలయం ఉంటుంది. శివాలయం కూడా సేమ్ ఇట్లాగే ఒకే రాయికి మధ్యలో రెండుగా విడిపోతుంది, అక్కడ ఉంటుంది temple.
చూసారుగా, ఒక గుహలోకి వెళ్తున్న ఫీలింగ్ అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ని మనం మాటల్లో కాదు, ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ అనుభూతిని మనం పొందగలము.
ఇలా ఈ రెండు కొండరాళ్ళ మధ్యలో గుండా వస్తే లోపల ఒక శివాలయం.
ఎక్స్పీరియన్స్, అనుభూతి రెండు ఒకటే. అది ఎవరైతే ఒక్కసారి ఎవరైనా సరే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఖచ్చితంగా దర్శించుకోవాలనుకుంటే malakonda కూడా చాలా ఒక మంచి పుణ్యక్షేత్రము. ఖచ్చితంగా ప్లాన్ చేసేసుకోండి.
అవునా?
ఈ temple పక్కనే దత్తాత్రేయ స్వామి, అంటే ఈ malakonda నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో మొగుల్చర్ల అనే గ్రామంలో శ్రీ దత్తాత్రేయ స్వామి అని ఉన్నారు. అక్కడ జీవ సమాధి అయిపోయారు వాళ్ళు. ఆయన ఇక్కడ వచ్చి ధ్యానం చేసుకున్నారని.
శివాలయాన్ని దర్శించుకుందాం. ఇలా కిందకి వెళ్తే బస్ జర్నీ ఉంటుంది, బస్కి వెళ్ళేవాళ్ళు. లేదనుకుంటే మళ్ళీ ఇలా పైకి బ్యాక్ టు పైకి ఎక్కేయడమే.
బండ్లు పైకి తెచ్చుకుంటే
బండ్లు పైకి ఉంటే పైకి వెళ్ళాలి
కింద పెట్టేసుకుంటే ఇటు వెళ్ళిపోవచ్చు.
అంతే. గుడికి అయితే లోపల శివాలయం ఉంది, దర్శించుకో.
వెళ్ళండి త్వరగా, మూసేస్తారు ఆ స్వామి.
మూసేస్తున్నారు.
దాన్ని నాకు తొందరగానే
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అలా ఒక గోవింద చెప్పేసుకొని ఇంకా బయలుదేరటమే. ఇక్కడ మీరు చూస్తున్న వాహనం వచ్చి భక్తులు స్టార్టింగ్ నుంచి గుడి దాకా రాలేని వారైతే ఉంటారు కదా, అలాంటి వారి కోసం ఫ్రీ వెహికల్ ఇది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి భోజనం ఇక్కడ చాలా సూపర్గా ఉంటుంది. మధ్యాహ్నం 3 లేదా 4 గంటల దాకే పెడతారు, అంతకు మించి ఇంక ఉండదు. భక్తులు ఎక్కువగా రావటం వల్ల చాలా లేట్ అయితే ఒక గంట వెయిట్ చేయాల్సి వస్తుంది. భోజనం అయితే సూపర్.
malakonda దేవస్థానాన్ని దర్శనం పూర్తి అయిపోయింది.
దర్శనం చేసుకున్నాం.
పూర్తి చేసుకొని ఇక స్వగృహం నాకు బయలుదేరాము. నేను మా స్వామి, స్వామి శరణం.
వీడియో వర్తి అనిపిస్తే ఒక లైక్ చేయి మామా. అలాగే temple ని ఒకసారి విజిట్ చేయి, చాలా బాగుండిద్ది.
యాక్చువల్లీ పొద్దున్నే వస్తే అసలు ఇంత త్వరగా దర్శనం అవ్వదు ఇక్కడ, చాలా లేట్ అయిపోయింది. ఫ్రీ దర్శనం ఇంకా లేటు, 100 రూపాయల దర్శనం కొద్దిగా లేటు.
చూసి వెళ్ళిపోకుండా కొద్దిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న చిన్న గంటని కొట్టేసి వెళ్ళు.
ఎవరైనా లక్ష్మీ నరసింహస్వామి భక్తులు ఉంటే malakondaను కూడా విజిట్ చేయండి. ఒక మంచి పుణ్యక్షేత్రం malakonda. ప్రతి ఒక్క శనివారం మాత్రమే, మిగతా రోజులకి ఏమి ఉండదు, అసలు ఎవరు ఉండరు, ఒక పూజారి తప్ప. కిందకి తీసుకెళ్ళడానికి ఆటోల దగ్గర గొడవ జరుగుతుంది. సీరియల్ ఇక్కడ కింద నుంచి పైకి రావడానికి బస్సులు కూడా ఉంటాయి ఫ్రీగా.
నువ్వేదైనా ప్లేస్ చూడాలనుకుంటే కామెంట్ చేసే మామా, నీకు నేను చూపిస్తా.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక 10 రూపాయలు పంపించు.